అవని శ్రీకర్ హాస్పిటల్కు వచ్చి నర్సు మీరా గురించి ఎంక్వైరీ చేస్తారు. నర్సు మీరా గురించి ఏం తెలియదని చెప్పడంతో అవని శ్రీకర్ తిరిగి ఇంటికి వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే హాస్పిటల్లో రిసెప్షన్లో ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఫోన్ లిఫ్ట్ చేయగానే, హలో, నేను నర్స్ మీరా వాళ్ళ అన్నయ్యను మాట్లాడుతున్నానండి. మా చెల్లెలు మీరా కోమాలో నుంచి బయటకు వచ్చి అవని అవని అని కలవరిస్తుందండి. అసలు ఆ అవని ఎవరు అని చెప్పి మీరా వాళ్ళ అన్నయ్య రిసెప్షనిస్ట్ని అడుగుతూ ఉంటాడు. ఒక్క నిమిషం లైన్లో ఉండండి అని చెప్పి హాస్పిటల్కు వచ్చిన అవని శ్రీకర్ కోసం రిసెప్షనిస్ట్ అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఏమో అయిపోయారు వీళ్ళు, ఎటెళ్ళిపోయారు వీళ్ళు అని చెప్పి రిసెప్షనిస్ట్ అవని శ్రీకర్ని వెతుక్కుంటూ బయటికి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అవని శ్రీకర్ కారు ఎక్కి కారు స్టార్ట్ చేసి కొంత దూరం వెళ్తూ ఉంటారు. అప్పుడే రిసెప్షనిస్ట్ బయటికి వచ్చి అవని గారు, అవని గారు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కొంత దూరం వెళ్ళిన కారు కూడా శ్రీకర్ సడన్గా కార్ ఆఫ్ చేస్తాడు. కారులో నుంచి అవని శ్రీకర్ ఇద్దరు కూడా దిగుతారు. రిసెప్షనిస్ట్ అవనిని చూసి మీరా దగ్గర నుంచి ఫోన్ వచ్చిందండి అని చెప్పి అవనికి చెప్పడంతో అవని శ్రీకర్ చాలా సంతోషంగా హాస్పిటల్లోకి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.